చూసి మీకు భయమా నాకా నా కాంపౌండ్లో కుక్క కూడా ఆ పదం తెలియదు వచ్చారు సమాజానికి మంచి చెయ్యకపోయినా పర్వాలేదు చెడు చెయ్యకూడదు చేశారు చేస్తూనే ఉన్నారు వద్దు ఆపకపోతే ఆపకపోతే అన్నాడు నేను ఎవరికైనా రెండు ఆప్షన్స్ ఇస్తాను ఆప్షన్ ఏ జబ్బు చేస్తే వైద్యం చేస్తా ఆప్షన్ బి తప్పు చేస్తే నిలబెట్టి నరికేస్తా ఆప్షన్ ఏ కావాలా ఆప్షన్ బి కావాలా నరకడమా వైద్యమా ఏది కావాలో డిసైడ్ చేసుకో చాయిస్ ఇస్ డాక్టర్ నరకడం అంటే సూది పొడవడమో కుట్లెయ్యడమో అనుకున్నా